ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.
అడ్వెంచర్ ట్రైనింగ్లో భాగంగా ఎన్సీసీ క్యాడెట్లు సాగించిన నడక ఉత్సాహాన్ని నింపింది. Thirty two Telangana battalion N C C ఆధ్వర్యంలో ఆదిలాబాద్లోని జిల్లా పోలీస్ శిక్షణ కేంద్రంలో నిర్వహిస్తున్న రెండవ వార్షిక శిబిరంలో భాగంగా పలు కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా నిర్వహించిన ట్రెక్కింగ్ యాత్ర ఉత్సాహంగా సాగింది. ఆదిలాబాద్ గ్రామీణ మండలంలోని అంకోలి శివారు కొండ ప్రాంతంలో సుమారు పది కిలోమీటర్ల వరకు ఈ యాత్ర కొనసాగింది. ఈ యాత్ర ద్వారా క్యాడెట్ల ఓర్పును, నాయకత్వ సామర్థ్యాన్ని పరీక్షిస్తూనే ప్రకృతితో మమేకమయ్యేలా చేస్తూ వారిలో పర్యావరణ పరిరక్షణ ప్రాముఖ్యతను గురించి, సహజ వనరుల సంరక్షణ గురించి అవగాహన కల్పించడం ఈ యాత్ర యొక్క ముఖ్య ఉద్దేశమని ఎన్సీసీ కమాండింగ్ అధికారి కల్నల్ వికాస్ శర్మ పేర్కొన్నారు. దూరాన్ని అధిగమించడమే కాకుండా జట్టు కృషిని పెంపొందించేందుకు కూడా ఇలాంటి కార్యక్రమాలు ఉపయోగపడతాయని అన్నారు. ఈ క్యాడెట్లు ఉత్సాహంగా పాల్గొన్నారని పేర్కొన్నారు. అసోసియేట్ ఎన్సీసీ అధికారి లెఫ్టినెంట్ ఈ ప్రసాద్ పర్యవేక్షణలో ఇన్స్ట్రక్టర్ నాయబ్ జగదీప్ సింగ్, హవాల్దార్ ఆంజనేయులు మార్గనిర్దేశంలో క్యాడెట్లు ఈ యాత్రను పూర్తి చేశారు.
ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.